హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాము. ఈరోజు మీకు Agriculture కి సంబంధించి ఒక అన్నదాత అనేవాడు, అంటే రైతు, వ్యవసాయం చేసే వరి పంట పండించే రైతు, ఆయన తాలూకా కష్ట సుఖాలు ఏంటి, అసలు వరి నాట్లేసిన దగ్గర నుంచి కోత కోసి ఇంటికి ధాన్యం పట్టుకెళ్ళినంత వరకు కూడా ఆయన ఎంత శ్రమ చేస్తాడు, ఎంత కష్టపడతాడు, దాంట్లో ఉండే కష్ట సుఖాలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీకు చూపించాలని అనుకుంటున్నాను. సో అందులో భాగంగానే మనం ఒక రైతుని ఆయన తాలూకా కష్ట సుఖాలు ఏంటి, వరి పండిస్తున్న రైతు మనం అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఇప్పుడు మనకి ఈ అకాల వర్షాలు గట్రా అన్నీ వస్తున్నాయి కదండి. సో దానివల్ల ఇప్పుడు ఆల్రెడీ మీరు చూశారు కదా, ఇప్పుడు మనం ప్రజెంట్ ఆల్రెడీ సగం నీరు ఉందన్నమాట.
అవును.
ఆల్రెడీ ఇందులో మినప పంట వేసారు, పెసర పంట వేసారు.
అవును. అవును.
వీటి వల్ల ఈ అకాల వర్షాల వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఏమైనా కలుగుతుందా అండి?
ఇబ్బందులు కలిగాయండి. వర్షాలు పడ్డము, ఈ కుప్పలు గట్ట పెట్టినాము, తర్వాత మొక్కలు గట్ట వేసుకున్నాము, అవన్నీ కూడా నీటిలో మునిగిపోయి నేను పోని ఇబ్బందులు పడతాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు కో కోత కానించి ఇప్పుడు కూడా ఏదో రకంగా చిన్న చిన్న బొడుపులు పెట్టుకుంటే ఆ పెట్టుకున్న కూడా ఇప్పుడు అకాల వర్షాలు రావడము, ఈ కుప్పలు గట్ట తడిసిపోవడము చేయడము.
ఉమ్. ఉమ్. అవునండి. ఇప్పుడు ఆల్రెడీ కుప్పలు గట్రా తడిసిపోయాయి కదండి.
ఇదిగోండి చూడండి, చూసుకోండి, ఇగో చూడండి, ఈ మొక్కలు గట్ట వచ్చినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏంటి మొక్కలు అయిపోయింది కదా ఇప్పుడు, మరి దీని తాలూకు దాని పరిస్థితి ఏంటండి?
రావడం దాని పరిస్థితి అయితే అది మీ గవర్నమెంట్, మన స్టేట్ గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏటి చేస్తారు ఏటనేది రైతులు మీరు ఆదుకుంటారు, ఏ న్యాయం చేస్తారు మీరే చేయాలండి.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇదిగోండి వాటర్ కూడా చూడండి ఎలాగా వర్షాలు గట్ట తడిసిపోయి ఇవన్నీ మొక్కలు గట్ట వచ్చి చూడండి.
ఉమ్, ఉమ్. అదండి, ఇప్పుడు ఈ నాలుగు రోజులు పడిన వర్షాలే కదా ఇవన్నీ కూడా. ఓకే. సో ఇది ఎలా పక్కన పెడితే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు ఈ తడిసిన ధాన్యాన్ని ఎవరైనా కొంటారా మరి? అంటే జనరల్గా అంటా ఉంటారు కదా మనకి ఏంటంటే గవర్నమెంట్ సైడ్ కూడా మద్దతు ధర ఇచ్చి
చెప్పడమే తప్ప కొనడం గట్లేదు. ఈ ఈ ట్రిప్ అయినా ఈ గా ఇప్పుడు మన కూటమి గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఈ గవర్నమెంట్ అయినా ఆదుకు రైతులు ఆదుకుంటే మంచిది అనుకుంటాను మేము.
ఉమ్, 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 ఉమ్,
ఏదైనా సోపు బతుకులే మరి.
ఉమ్, ఉమ్, ఉమ్. సో జనరల్గా మీకు అవునండి.
ఈ వరిసేలకు మందులు కొడతాను మా, అవి మనకు పంటలు రావాలా చేయాలని.
ఉమ్,
ఈ పంటగా వెళ్ళకపోతే మీ రైతుల మందు తాగే సవాలు తప్ప మాకు ఎటువంటి గిట్టుబడి ఉండదు.
ఉమ్, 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 ఉమ్. సో జనరల్గా ఇప్పుడు మనకి అంటే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే మొదటి నుంచి అంటే మనకి నారు పోసిన కానించి ఇప్పుడు మనకి ఏదైతే ఇంటికి ధాన్యం పట్టుకెళ్తాం కదా, అంతవరకు కూడా ఏ ఏ పనులు జరుగుతాయి, దాని తాలూకా ఖర్చు ఎట్లా ఉంటుంది ఏంటి, నార్మల్గా మనకి అంటే ఖర్చుల ప్రకారం నేను అడుగుతున్నాను చెప్పండి.
అవునవును.
ఇప్పుడు మామూలుగా మనకి ఒక ఎకరం మళ్ళీ మీరు ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారండి?
మేము ఒక మూడు ఎకరాలు చేస్తాను.
మూడు ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు. సో మూడు ఎకరాల్లో మీరు నారు పోయడానికి ముందుగా ఏదైతే దుక్కులు చదువుతారు కదా, పదును దుక్కులు ఏవైతే ఉంటాయో ఆ ఆరు దుక్కులు అన్నీ కూడా, ఆ దుక్కులకి ఎంత ఖర్చు అవుతుంది అనుకుంటున్నారు?
దుక్ దుక్కుల నుంచి ఇప్పుడు వ్యవసాయం విత్తనాలకి విత్తనాలు కూడా కెమికల్ చల్లాల.
ఆ, అదే కెమికల్ ఇవన్నీ పక్కన పెట్టండి, ముందు ఖర్చు ఎంత అవుతుంది ఏంటంటే దాని గురించి మాట్లాడదాం.
విత్తనాలు కెమికల్ చేసేయాలి. అవన్నీ చేయాలి. ఖర్చు దు దుక్కులకేటి దమ్ముకేటి ఎకరాకి ఇరవై ఐదు వేలు అవుతుందండి.
ఓవరాల్గా మీరు చెప్పేదాని ప్రకారం నార్మల్గా ఒకదానితో ఒకటి మనం కంపారిజన్ చేసుకుందాం.
ఓవర్. అదే అదే అదే.
సో నార్మల్గా మొదటిసారి దుక్కులు దువ్వుతారు కదా వేసవికాలం అయిపోయిన తర్వాత మనకి ఏప్రిల్ నెలలో లేదంటే మే నెలలో మీకు ఆరు దుక్కులు చేస్తూ ఉంటారు కదా.
ఏప్రిల్. అవునవును.
ఒక ఎకరానికి మీకు ట్రాక్టర్కి ఎంత ఖర్చు అవుతుంది?
గంటకి పదిహేను వందలు తీసుకుంటారు.
గంటకు పదిహేను వందలు. అంటే ఒక ఎకరానికి ఎన్ని గంటలు మీకు పట్టొచ్చు?
రెండు గంటలు మూడు వేల వరకు దుక్కుకే, అదును దుక్కుకే.
రెండు గంటలు అంటే మూడు వేల దాకా ఖర్చు అవుతుంది ఏది దుక్కుకి, అదును దుక్కుకి. దాని తర్వాత మీకు నారుమడి సిద్ధం చేసుకోవడానికి నారుమడికి విత్తనాల ఖర్చు ఎంత?
నారుమూడి నారుమూడి సిద్ధం చేసుకుంటే విత్తనాలు అంటే గవర్నమెంట్
సబ్సిడీలో ఇస్తుంది అంటున్నారు.
సబ్సిడీ ఏదో ఇస్తుండ్రు.
అంటే మీకు ఒక ఎకరానికి ఎన్ని ఎన్ని విత్తనాలు పట్టొచ్చు? ఎన్ని ప్యాకెట్లు?
ఎకరాకి ప్యాకెట్
ఒక ప్యాకెట్ ప్యాకెట్ తాలూకు కాస్ట్ ఎంత ఉంది?
పన్నెండు వందల యాభై.
పన్నెండు వందల యాభై. ఓకే, అంటే లాస్ట్ ఇయర్ ఎనిమిది వందల యాభై రూపాయలు ఎంత ఉండేది, ఇప్పుడు పన్నెండు వందల యాభై రూపాయలు. అందులో ఏమైనా సబ్సిడీ ఏమైనా ఇస్తుందా గవర్నమెంట్ ఏమైనా?
సబ్సిడీ అయితే మరి ఇప్పుడు లేదు.
ఓకే. సో విత్తనం నారు పోసారు, నారు పోసిన తర్వాత మీకు నారు ఎన్ని రోజులకి మీకు సిద్ధం అవుతుంది నారు?
నారనంటే ఇప్పుడు మన ఇక్కడ వ్యవసాయం ఇప్పుడు ఈ వాతావరణం బట్టి తర్వాత ఈ సాయిల్ బట్టి ఓ కొన్ని జిల్లాలంట ఈ ముప్పై రోజులు ఇరవై రోజుల్లో రావచ్చు. మనకైతే ముప్పై రోజులే పడుతుంది టైము.
యావరేజ్గా ఒక వన్ మంత్ పడుతుంది. నారు తీసుకుంటారు.
ఒక నెల.
నారు ఇప్పుడు ఎకరంలో నారు తీయడానికి మీకు కూలీల ఖర్చు అవుతుంది కదా, కూలీల ఖర్చు ఎంత అవుతుంది ఎకరం నారు మడి తీయడానికి?
ఒక్కో ప్యాకెట్ ఒక ఎకరాకి మూడు వేల ఐదు వందలు తీసుకుంటారు
మూడు వేల ఐదు వందలు తీసుకుంటున్నారు నారు తీయడానికి.
నా నారు తీయడానికి.
ఓకే, ఇప్పుడు అంటే అందులో మీరు నారు తీసిన తర్వాత నారు విత్తుకోవడానికి కూడా మీకు దమ్ము ఖర్చు గట్ట అవుతుంది కదా, దమ్ము ఖర్చు ఎంత అవుతుంది?
దమ్ము ఖర్చు అవుతుంది. దమ్ముకి అది గంటకి పదిహేను వందలు.
పదిహేను వందలు అవుతుంది. ఓకే,
ఎకరా రెండు రెండు గంటలు దమ్ము.
ఎకరా రెండు గంటలు పడుతుంది దమ్ము పడుతుంది. అంటే దానికి ఒక పదిహేను వందలు అంటే మీకు దానికి ఒక దమ్ముకు ఒక మూడు వేలు ఖర్చు పడుతుంది. అయిపోయింది కదా ఆల్రెడీ మనం ఏదైతే అనుకుంటున్నామో నారుమడి కూడా అయిపోయింది. దమ్ము కూడా మీకు దగ్గర దగ్గర ఎకరాకి రెండు గంటలు ట్రాక్టర్కి అవుతుంది, మూడు వేలు అంటున్నారు.
ట్రాక్టర్ మూడు వేలు.
సో దమ్ము అయిపోయిన తర్వాత ఇంకేం ఖర్చులు ఉంటాయి మనకి? విత్తనాలు ఉడుపుకి ఎంత అవుతుంది?
ఈ అది అది ఒక మూడు వేలు ఎకరాకి.
ఏది చూసినా మీరు ఎకరానికి ఒక మూడు వేలు లెక్క అవుతుంది.
నాట్లు వేయడానికి.
దమ్ముకు కానీ లేదంటే ఉడుపులకు కానీ తర్వాత నారు తీతకు కానీ ముందు ఏదైతే ఉంటుందో ఆరు మడులు బాగు చేసుకోవడానికి ట్రాక్టర్ దుక్కుకు కానీ.
అవును, బాగు చేసుకోవడానికి ఏదైనా
ఇప్పుడు తర్వాత ఎన్ని ఎన్ని మనకి ఎన్ని మంత్స్ పడుతుంది వరి వరి పంట అనేది మనకి?
మనకి వంద రోజులు నూట పది రోజులు.
నూట పది రోజులు అంటే మనకి ఎండిన ధాన్యం మన చేతికి రావడానికి. ఓకే,
అదేనే అందులోనికి వచ్చి మనకు వాటర్ సదుపాయం ఒకటి లేదు. ఏదో వర్ష ఆధారం తప్ప వర్ష ఆధారం తప్ప మాకు కాలువలు కానీ లేకపోతే ఎటువంటి సదుపాయాలు లేవు.
ఇదంతా కూడా వర్షాధారం మనకి వర్షం కరెక్ట్గా. అవును
వాటర్ సదుపాయాలు వర్షాధారమే.
అవును. ఓకే,
వర్షాధారం పడితే వర్షాధారము మొన్న వర్షాలు లేక ఈ మెరకలు ఏమి పోనవి. ఇప్పుడు పండిన తర్వాత వర్షాలు పడ్డవి, ఈ పండిన కూడా పోనవి.
వర్షాలు పడ్డాయి. ఏదైనా కష్టమే మనకి, చేతికి ఇంటికి వచ్చేదాకా అంతా కూడా కష్టమే.
కష్టము ఇది ఏట్లేదు. ఇప్పుడు ఏదో పండినంటే ఇప్పుడు ఈ నీటిలో కలిపి ఈ మొక్కలు మొలకలు ఇవన్నీ వచ్చినవి.
ఈ వర్షంతో ఇదంతా కూడా ఇంకా మొక్క మొక్కలు వచ్చేస్తుంది మొత్తం అంతా. ఇదంతా కూడా ఆల్రెడీ మొక్క మీరు చూపిస్తున్నారు కదా, తడిచిపోయింది అంతా కూడాను, మొక్క అంతా కూడా ఇది వచ్చేస్తుంది.
ఆ! అదేను. ఆ!
ఓకే, ఇప్పుడు ఖర్చులు ఎంతవరకు చెప్పారు. రేపు కోత వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఆల్రెడీ దిబ్బమడ్లు పెట్టారు కదా, దానికి కోతకి ఎంత అవుతుంది ఖర్చు మీకు ఎకరాకి?
కోతకి రెండు ఎకరాకి మూడు వేలు, మూడు వేల ఐదు వందలు తీసుకుంటారు.
ఇంకా పక్క పక్క ఊర్లో ఇంచుమించు నాలుగు వేలు ఐదు వేలు కూడా అని చెప్తున్నారు. ఇంకా ఆ డిమాండ్ బట్టి, ఆ ఆ టైంకి ఉన్న డిమాండ్ బట్టి.
తీసుకుంటారు. కానీ ఆ! డిమాండ్ బట్టి అంతే.
ఆ, ఆ.
అయితే ఈ ఈ అకాల వర్షాల వల్ల డిమాండ్ బట్టి ఈ గాబరా పడి మా నాలుగు వేలు ఇస్తాం, ఐదు వేలు ఇస్తామని కోయించుకొని ఏదో కింద మీద పడతాను.
అవును. ఆ,
రైతు అంత సోబతుకులో ఉన్నాడు.
ఆ.
ఆ!
ఇప్పుడు అది అయిపోయింది, ఇప్పుడు కోత అయిపోయింది. సో ఇప్పుడు అయితే ఇప్పుడు మళ్ళీ తీసుకెళ్ళడానికి మళ్ళీ మనకి దీనికి నూర్పుకి కానీ దీనికి మిషనరీ గట్రా వాడుతున్నారు కదా, సో దీని దీనికి ఎంత మరి ఖర్చు అవుతుంది?
మిషన్ వాడతాను. ఇది గంటకి పదిహేను వందలు మిషన్ ఆడడానికి.
ఆ. ఓకే, ఎన్ని గంటలు ఆడొచ్చు ఒక మిషన్తో?
వర్షం
ఇది ఒక ఎకరా తాలూకా మ్యాక్సిమం
ఎకరా ఎకరా గంటన్నర, రెండు గంటలు.
గంట రెండున్నర గంట పడుతుంది.
హ్మ్.
సో దానికంటే దానికి కూడా మీకు దగ్గర దగ్గర మూడు వేలు ఖర్చు అవుతుంది.
అవుతది.
సో ఓవరాల్గా చూసుకుంటే మీరు చెప్పిన దాన్ని పాతిక వేలు కంటే ఇంకా ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవుతుంది. ఇప్పటికైనా ఆహ్, ఈ కూటమి గవర్నమెంట్ వచ్చింది కాబట్టి రైతులు ఆదుకుంటారని మేము అందుకే ఈ కూటమి గవర్నమెంట్‌ని ఎన్నుకోవాల్సి వచ్చింది.
ఆ. ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ!
ఓకే, ఇప్పుడు ఇది అయిపోయింది కదా, వ్యవసాయం అయిపోయింది కదా.
హ్మ్.
సో ఇప్పుడు తీసుకెళ్ళిపోతారు, అదంతా అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు దీంట్లో ఈ కోత కోసిన తర్వాత ఇంకేవేవి వేస్తారు ఇందులో పంట పొలాలకి?
ఈ మినువులు తర్వాత పెసలు అపరాలు ఏస్తారు.
ఉమ్, ఉమ్.
అపరాలు వేసిన మరి ఏది వర్షాలు పడిపోయినాయి.
ఓకే.
ఆహ్, ఆల్రెడీగా జల్లాము.
ఆ.
అయన్నీ నీటిలోనే ఉన్నాయి. ఏవి కూడా పనికిరావు.
ఓకే ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
హ్మ్.
సో ఇదంతా కూడా మళ్ళీ నష్టమే.
నష్టమే.
సో ఓవరాల్గా చెప్పేది ఏంటంటే మీరు రైతుకి అనేది నరుము నారుమడి నాటిన దగ్గర కాంచి ఇంటికి వెళ్ళేదాకా కూడా ఏ టైంకి ఎలా ఉంటుందో ఏ క్షణం ఎలా ఉంటుందో చెప్పుకోలేని పరిస్థితి.
చెప్పుకోలేని పరిస్థితి.
సో అయినా మరి ఎందుకు మరి ఎంత ఇన్ని చేసినా మరి వ్యవసాయం మీరు ఎందుకు చేయాలనుకుంటున్నారు మరి?
మరి తప్పదు కదా అండి.
ఆ.
ఆ! ఇప్పుడు మీనాగా ఈ ఈ ఉద్యోగాలు లేదంటే మీనాగా ఈ తర్వాత ఈ రాజకీయాలు ఇవన్నీ చేసి మీరు కింద మీద ఏదో పడతారు.
ఉమ్. ఉమ్.
రైతు వాడు రైతు అన్నుడు వ్యవసాయం చేసుకుని బతకాలి తప్ప ఏదో కూలీనాలు చేసుకుని బతకాలి.
ఉమ్. ఉమ్. ఇంత నష్టాలు వస్తున్నాయి కదా, నష్టాలు వచ్చినా అంటే ఇప్పుడు నాకు కూడా మా తల్లిదండ్రులు ఉన్నారంటే మా తల్లిదండ్రులు ఏం చెప్పేవారు అంటే మీలాగిన పెద్ద ఆయన కూడా వాళ్ళు ఏం చెప్పేవారంటే అందరూ కూడా వ్యవసాయం చేయకుండా ఏదో బిజినెస్లు చేసుకుని ఉద్యోగాలు చేసుకుని ఉంటే మరి మీ చేసుకుని ఉద్యోగస్తులు కానీ లేదంటే బిజినెస్కి వీళ్ళందరికీ కానీ తిండి పెట్టేది ఎవరు, అందుకనైనా మేము చేయాల్సి వస్తుందని చెప్పి మా నాన్న వాళ్ళు అంటూ ఉంటారు.
అవునవునవును. హ్మ్. అన్నారు. తల్లిదండ్రులు చెప్తారు.
ఆ.
తల్లిదండ్రులు చెప్పినట్టుగా కుర్రోళ్ళు ఏంటంటే ఇప్పుడు ఈ పెద్ద బీఈడీలు, డిగ్రీలు చేసినోళ్ళు కూడా వ్యవసాయం పని చేస్తారు.
ఉమ్. ఉమ్.
కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఎప్పుడైనా ఈ సాఫ్ట్‌వేర్ ఉద్యోగాలు వాళ్ళు అవి చేయాలి, ఇవి చేయాలి అని తప్ప వ్యవసాయం మీద ఎవరు దృష్టి పెట్టలేదు.
ఉమ్. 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 ఉమ్.
మీరందరూ దీనికి వెళ్ళిపోతే ఈ పంట పండించినోడు ఒకడు, ఇది చేసినోడు, అన్నం పెట్టినోడు ఒకడు, గవర్నమెంట్ నడిపించింది ఎలాగా?
ఉమ్. అవును, మీ మిగతా వాళ్ళందరికీ అన్నం పెట్టేది. ఉమ్. ఉమ్. ఏదైనా అన్నిటికీ ఆ, రైతు ఉంటేనే దేశం అనేది వెన్నెముక.
రైతు ఉంటే కదా ఏదైనా. రైతు ఉంటేనే ఆ!
రై- ద- మీరు చెప్పేది ఏంటంటే రైతు అనేవాడు దేశానికి వెన్నెముక. కానీ ఈ రైతుకి అనేది ఇప్పుడు ఉన్న దీని ప్రకారం
వెన్నుముక. అది ఆ నీతి అనేది గవర్నమెంట్‌కి గవర్నమెంట్ రాజకీయ నాయకులకు తెలిసిన, ఈ పెద్ద పెద్ద ఉద్యోగస్తులకి తెలిసిన.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ అది అయితే పే హ్మ్. ఎన్ని చెప్పిన ఇయన్నీ ఇంటర్వ్యూలు ఇయన్నీ ఉట్టివే.
హ్మ్. హ్మ్.
కాకపోతే గ స్ గవర్నమెంట్ అయినా, రాజకీయ నాయకులైనా, ఉద్యోగస్తులైనా ఈ రైతుని గుర్తించలేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడది.
రైతే గుర్తించేస్తేనే మనకి ఇప్పుడు ఎప్పుడైనా సరే అభివృద్ధి ఉంటది.
ఆ! రైతు రైతు రైతే దేశానికి ఎన్నుముక అన్నట్టు లేదు.
ఆ! ఆ!
ఆ!
ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారం ఇప్పుడు మనకి ఇప్పుడు ఆహ్, మనకి గవర్నమెంట్ ఇప్పుడు ఎంత మనకి రేటు ఆహ్, కేటాయిస్తుంది మనకి క్వింటాల్ బస్తాకి?
క్వింటాల్ బస్తాలకంతే మనకి ఈ ఈ రెండు వేల మూడు వందలు ఎంత ప్రకటించారు.
రెండు వేల మూడు వందలు.
హ్మ్.
కానీ ఇప్పుడు మనకి టౌన్‌లోకెళ్ళి ఇదే ధాన్యం మీరంతా ప్రాసెసింగ్ చేసిన తర్వాత ఒక రైతుగా మీరు అన్నీ అయిపోతున్నారు.
హ్మ్. అవునవును.
సో మీ తల్లిదండ్రులు లేదంటే మీ అబ్బాయిలు ఎవరో ఉన్నారనుకోండి.
అవును.
మీ అబ్బాయిలు అందరూ టౌన్‌లోనే ఎవరో ఉద్యోగం చేసుకున్నారు, ఏదో చేసుకుంటున్నారు. వాళ్ళ తాలూకా వాళ్ళు ఇదే పాతిక కేజీల బియ్యాన్ని మేము అక్కడ పదిహేడు వందలకి పద్దెనిమిది వందలు కొనుక్కోవాల్సి వస్తుంది. దానికి మీరేమంటారు?
కొనుక్కో మీరు కొనుక్కుంటారు.
హ్మ్.
మీరు ఇప్పుడు మీ రైతు వారు పండించింది ఈ ధాన్యమే మిల్లర్లకి ఏదో అడ్వాన్స్‌కి ఇచ్చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా బ్లాక్ మెయిల్ చేసుకొని ఆహ్, ఇప్పుడు మీరు ఎంత కొంటారో పది హ్మ్.
హ్మ్. హ్మ్. మేము దగ్గర దగ్గర ప పదహారు వందల నుంచి పదమూడు వందల నుంచి పదహారు వందల మధ్యలో కొంటాం.
ఎన్ని కేజీలు బియ్యము?
అది పాతిక కేజీలు. పాతిక కేజీలు ఇరవై మూడు కేజీల దాకా ఉంటది.
పది కేజీలు బియ్యమా? హ్మ్.
ఇరవై మూడు కేజీల దాకా ఉంటది.
అదే మా మేమైతే రైతు వారు దాన్ని మాడించుకొని మేము చొప్పున అందులోనికొచ్చి ద రైతు వారు కూడా ధాన్యం గవర్నమెంట్‌కి ఎక్స్‌పోర్ట్ చేస్తాను.
హ్మ్. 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 అవును.
హ్మ్.
హ్మ్.
మేము సవగ్గా రైతు వరకు అటు తీసుకుంటారు.
హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారు, ఈ ధాన్యాలు తీసుకొని మిల్లర్లకి ఇచ్చి మిల్లర్లు వాళ్ళు వీళ్ళు ఒకటయ్యి దళారీ వ్యవస్థ వచ్చి వీళ్ళు మొత్తము ఆహ్, అందంటే ఏందంటే ఎక్స్‌పోర్ట్ చేసి విదేశాలు, ఇతర రాష్ట్రాలు ఎక్స్‌పోర్ట్ చేసుకొని ఇక్కడ ఈ రైతుని మా మొత్తం ఏ రాష్ట్రం కూడా రైతే మాసిపోతాడు తప్ప ఎవడు కూడా ఇది అవ్వలేదు.
మధ్యలో దళారీ వ్యవస్థ. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. సరే. ఇప్పుడు ఆహ్, ఇంకోటి చెప్తున్నానండి మీకు. నార్మల్‌గా ఇప్పుడు వ్యవసాయం చేస్తా ఉన్నారు కదా! వ్యవసాయంలో ఇదివరకు ఇంత ఖర్చు ఉండేది కాదు.
ఇంత ఉండేది కాదు.
కానీ ఇంత ఖర్చు ఉండేది కాదు. ఇదివరకు ఏంటంటే నాకు తెలిసిన ఆహ్, కొంచెం కాస్త ఇన్ఫర్మేషన్ కోసం అంతా కూడా చిన్న కుటుంబాలు కాకుండా పెద్ద కుటుంబాలు ఉండారు. అంటే మా తాతలు గాని వీళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, ఒక్కొక్కరు కూడా కనీసం నలుగురు ఐదు పిల్లలు కనేవారు.
అవునవును.
వాళ్ళు ఏంటంటే అందరూ కూడా వ్యవసాయాన్ని ఒకరి తర్వాత ఒకరు ఫ్యామిలీ అందరూ కలిపి కట్టుకుని వ్యవసాయం చేసుకునేవారు.
కలుపు కట్టుకొని చేశారు.
సో దానివల్ల ఏంటంటే వ్యవసాయం తాలూకా ఖర్చు అనేది మీకు చాలా తక్కువ ఉండేది.
ఇప్పుడు మన ఫ్యామిలీలోనూ నలుగురు, ముగ్గురు పిల్లలున్నారనుకో, ఒక ఇద్దరు ముగ్గురు ఇద్దరు బయటకు పోయినా కనీసం ఒక్కడైనా వ్యవసాయం వ్యవసాయం మీద దృష్టి పెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అది లేదు.
హ్మ్.
ఆహ్, నా తమ్ముడు అటు వెళ్ళిపోతాడు, నేను అటు వెళ్ళిపోతాను, ఆళ్ళు ఆడు ఇటు వెళ్ళిపోతాండ.
హ్మ్.
నేనెందుకు వ్యవసాయం చేయాలని ఇప్పుడు ప్రతి ఒక్కరికున్న.
సో మీరు ఒక్కరే వ్యవసాయం చేయడం వల్ల ఏంటంటే మీరు ఒక్కరే ఆ వ్యవసాయం చేసుకోలేక అంతా మిషనరీ మీద ఆధారపడి ఎరువులకి వీటికి వాటికి ఎక్కువ ఖర్చు పెట్టుకోవడం వల్ల ఓవరాల్గా మీకు అనేది పెట్టుబడి అనేది ఎక్కువైపోతుంది.
ఆ! అదే. అదే. అదే.
సో ఆ పెట్టుబడికి తగ్గట్టుగా గిట్టుబాటు ధర అనేది మీకు మార్కెట్లో రాకపోతుంది.
ఈ పెట్టుబడి ఎక్కువవుతుంది.
సో దానివల్ల మనం ఇబ్బందులు పడతా ఉన్నాం.
అదే. అదే.
Thank you అండి.
హ్మ్.
చూసారు కదండి రైతు ఏ విధంగా అయితే మనకు అంతా చెప్తా ఉన్నాడో. సో జనరల్గా ఒక వరి రైతు ఏదైతే ఉందో, వరి రైతు అనేవాడు నారుమడి సిద్ధం చేసిన కాడి నుంచి కోతలు కోసి ఇంటికి వెళ్ళేటప్పటికి ఎంత ఖర్చు అవుతుందంటే, నారుమడికి దగ్గర దగ్గర నారుమడి సిద్ధం చేయడానికి మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు అవుతుంది. అలాగే నారుకి పన్నెండు వందల యాభై రూపాయలు అవుతుంది. అలాగే రిమైనింగ్ వచ్చేసేసి మనకి దమ్ముకి గంటకి పన్నెండు వందల లెక్క రెండున్నర గంటలు రెండు గంటలు అవుతుంది అంటున్నారు కాబట్టి దానికి ఒక నాలుగు వేలు అవుతుంది. అలాగే నాట్లు వేయడానికి ఒక ఎకరానికి మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు తీసుకుంటున్నారు. అలాగే కోత కోయడానికి కోత కోయడానికి కూడా ఇంచుమించుకు నాలుగు వేలు అవుతుంది. నూర్పు నూర్చడానికి నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు అవుతుంది. సో ఇన్ని అంత ఖర్చు పెట్టిన తర్వాత కూడా రైతుకి ఈ మధ్యకాలంలో ఏ ఏదో ఒకటి అనుకోని పరిస్థితుల వల్ల వాతావరణం అనుకూలించక వర్షాలు రావడం, లేదంటే గాలి రావడం, దీనివల్ల కూడా నై రైతు యొక్క నష్టపోయే పరిస్థితి ఉంది. సో ఇంత నష్టపోయే పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా రైతు ఎందుకు మీరు ఇన్ని నష్టాల్లో కూడా పండిస్తున్నారంటే ఆయన ఒకటే కారణం చెప్తున్నారండి, మేమందరం కూడా పండించుకున్నా ఉండుంటే మీరు ఎట్లా తింటారు. అసలు రైతు పరిస్థితి ఎట్లా తయారైందంటే, ఎగ్జాంపుల్ గురించి మీకు చెప్తున్నాను. ఒక సినిమా విడుదల అవుతుంది అనే టైంకి అది హిట్ అవుతుందో తెలియదు, లేదంటే ఫ్లాప్ అవుతుందో తెలియదు. కానీ ఆ హీరోకి సినిమాకి సంబంధించి రేట్లు అనేవి విపరీతంగా పెంచుకునే జీవోలు ఇస్తున్న గవర్నమెంట్లో ఈరోజు రైతు గురించి పడే ఆవేదన కానీ, రైతు పడే కష్టాన్ని గురించి కానీ ఆలోచించి రైతుకి కూడా కిట్టుబాటు ధరలు కల్పించి రైతుకి ప్రోత్సాహకాలు ఏదైతే మనం ఎరువులు అయితే ఉంటున్నా ఎరువుల్లో ప్రోత్సాహకాలు కానీ, లేదనుకుంటే విత్తనాల్లో ప్రోత్సాహకాలు కానీ, లేదంటే పురుగు మందులు సబ్సిడీ విషయంలో కానీ ప్రోత్సాహకాలు కానీ, ఇవన్నీ కల్పించి రైతును ఆదుకున్నట్టయితే దేశం చాలా సంతోషంగా ఉంటుంది. చూసారు కదా, రైతు చెప్పేదాని ప్రకారం మనకి ఒక ఎకరా పంట పొలం నుంచి ఆయన ఖర్చులు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల దాకా అవుతున్నాయి. దాన్ని మనం తీసుకెళ్ళి మార్కెట్కి తీసుకెళ్ళినప్పుడు ఒక రైతుకి ఒక ఎకరా పొలం నుంచి నలభై వేల నుంచి నలభై ఐదు వేల దాకా ఇన్కమ్ వస్తుంది. అంటే ఓవరాల్గా రైతుకి పదిహేను వేల నుంచి ఇరవై వేలు మిగులుతుంది. ఇది కూడా ఎటువంటి అకాల వైపరీత్యాలు కానీ, తుఫాన్లు కానీ, గాలి వరదలు ఇటువంటి ఏమి లేకుండా ఉన్నప్పుడు మాత్రమే ఇంటికి ఏదైతే ఉంటుందో ధాన్యం అనేది సక్రమంగా వెళ్ళినప్పుడు మాత్రం ఈ పదిహేను వేల నుంచి ఇరవై వేలు మిగులుతుంది. అలా కాకుండా ఈ మధ్యలో ఎటువంటి వైపరీత్యాలు వచ్చినా సరే రైతు నష్టపోవాల్సింది. అయినప్పటికీ కూడా రైతు అది మర్చిపోయి మళ్ళీ ప్రతి సంవత్సరం కూడా అదే విధంగా రైతుగానే ఆ సాగునంతా కూడా చేస్తుందంటే మన దేశం కోసం, మన ప్రజల కోసం, మన అందరి కోసం. అందుకని చెప్పేసి రైతు లేకుంటే మనం ఎవరు లేం కాబట్టి రైతుకి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. ఈ వీడియో చూసారు కదా, ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.